నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మహబూబ్ నగర్, తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ నుండి కోడి పిల్లలు అమ్మకానికి వచ్చినాయి. ఓన్లీ కోడి పిల్లలు, అవన్నీ కూడా పెరుగు క్రాస్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి వాటి బ్రీడర్స్. ఇక్కడ కనిపించేటి ఆ పిల్లల యొక్క బ్రీడర్స్. ఇది ఎక్కడంటే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ అన్నసాగరం విలేజ్. వీటి కింద పడ్డ కోడి పిల్లలు ఒక అరవై కోడి పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. వాటి ఏజ్ ఎంత అంటే ఇప్పుడు రెండున్నర నెలలు, అంటే ఇంచుమించు డెబ్బై ఐదు రోజులు వాటి వయసు. చూడండి ఆడ కనిపిస్తుంది డెబ్బై ఐదు రోజులు వాటి వయసు. చిన్న చిన్నగా ఒక్కొక్కటి మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాముల వరకు అయితే ఉన్నాయి. ఇంత ఉంది ఆడ ముందు కనిపించినాయి కదా ఆ సీత్వ పుంజు, నెక్స్ట్ ఆ కాకి పుంజు, ఆ పచ్చకాకి పుంజు కింద పడ్డ పిల్లలు, ఇవన్నీ కూడా ఒక అరవై కోడి పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి తెలంగాణ స్టేట్లో. వాళ్ళ పేరు వచ్చేసి వెంకటేష్ గారు. మీకు ఎవరికైనా కావాలని అనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. డిస్ప్లే పైన వెంకటేష్ గారి ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. మీరు కావాలి తీసుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రం స్వయంగా మీరు ఫామ్ దగ్గరికి వెళ్తే మీకే మంచిది. మీరు ఫామ్ దగ్గరికి వెళ్ళి ఆ ఫామ్లో ఈ పేరెంట్ బర్డ్స్ ఉన్నాయా లేవా, కోడి పిల్లలు ఉన్నాయా లేవా, కోడి పిల్లల పరిస్థితి ఎలా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయా, అన్హెల్దీగా ఉన్నాయా, హెల్దీగా ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకొని తెచ్చుకోండి, మీకే మంచిది. ఎవరైనా సరే మీరు చెక్ చేసి తెచ్చుకుంటే మీకు మంచిది. కాబట్టి స్వయంగా మీరు వెళ్ళి ఆ పేరెంట్ బర్డ్స్ ఉన్నాయా లేవా చెక్ చేసుకొని ఫామ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే బాగుంటుంది. ఒక్కదాని కాస్ట్ వచ్చేసి వాళ్ళు పద్దెనిమిది వందలుగా చెప్తున్నారు, పద్దెనిమిది వందలుగా చెప్తున్నారు ఒక్క కోడిపిల్ల కాస్ట్. ఎవరైనా బల్క్ అన్ని కనుక తీసుకుంటే తక్కువ చేసి ఇస్తున్నారు. అన్నీ ఎవరైతే ఒక్కరు కనుక తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళు చేస్తామంటున్నారు, ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే చేస్తామంటున్నారు అన్నీ తీసుకుంటే. ఇంకా పది ఐదు ఇట్లా తీసుకుంటే మీరు వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి యూట్యూబ్లో ఒక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్ పేరు వచ్చేసి అభి ఫార్మ్స్. ఆ ఛానల్ని కూడా మీరు అభి ఫార్మ్స్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ విషయం ఏందనేది క్లియర్గా అర్థమవుతుంది. నచ్చితే మాత్రం మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి. టైంపాస్ కాల్ అయితే చేయొద్దన్నారు. మీరే స్వయంగా వెళ్ళి చెక్ చేసుకొని వాటి పేరెంట్ బర్డ్స్ అన్నీ చెక్ చేసుకొని వాటి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది చెక్ చేసుకొని తీసుకొచ్చుకుంటే మీకే మంచిది. మహబూబ్ నగర్ అన్నసాగరం విలేజ్, Telangana state. Phone number display పైన అయితే కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి వాళ్ళతో మాట్లాడి ఏమైనా ప్రైస్ గిట్లా తక్కువ అయితే లేదా అన్నీ క్లియర్గా తెలుసుకోండి. తెలుసుకొని వెళ్ళి తెచ్చుకోండి. అన్నీ తీసుకుంటే మాత్రం వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, స్వయంగా వాళ్ళే మీ దగ్గరకు వచ్చి ఇస్తానన్నారు అన్నీ తీసుకుంటే. ఇంకా ఐదు కావాలి పది కావాలనుకుంటే మీరు వెళ్ళి తీసుకొచ్చుకోవడమే.